Hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఇదిగో చూడండి, వచ్చేసాయండి. మేలో పూసే మే ఫ్లవర్ అండి ఇది. ఓన్లీ ఈ నెలలో మట్టుకే పూస్తుందండి. ఎంత బాగుంది చూడండి. వావ్, సూపర్ అండి. ఎంత బాగున్నాయి చూడండి ఫ్లవర్స్. ఎన్ని రోజులుగా ఎదురు చూస్తున్నానండి, వన్ ఇయర్ నుంచి ఎదురు చూస్తే ఇదిగో ఇప్పుడు వచ్చాయండి. ఎంత గుత్తులు గుత్తులుగా. ఓకే ఫ్రెండ్స్, ఈ పువ్వుల్ని చూపించాలనుకున్నాను, మీ అందరితో షేర్ చేసుకోవాలనుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.